ఈ పక్కన వచ్చాను, ఈ పక్కన వచ్చి సైడ్ వచ్చి.
अमर है ज्योतिराव फुले, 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 अमर है ज्योतिराव फुले। జ్యోతిరావు పూలే ఆశయాలు కొనసాగిస్తాం. జ్యోతిరావు పూలే ఆశయాలు జ్యోతిరావు పూలే ఆశయాలు
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
పోరాటకు విచ్చేసినటువంటి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ వారికి, ఇక్కడికి విచ్చేసిన కార్పొరేషన్ చైర్మన్స్కి, తర్వాత బీసీ లీడర్స్కి, ప్రతి ఒక్కళ్ళకి, పత్రికేయులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలండి. ఈరోజు ప్రభుత్వం వారు జ్యోతిబా ఫులే గారి జయంతిని స్టేట్ ఫంక్షన్ లాగా గ్రాండ్గా చేసుకోమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చున్నారు. మనం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. జ్యోతిబా ఫులే గారు అందరికంటే, అంబేద్కర్ గారి కంటే, తర్వాత మొన్న బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి జరిగిందండి. అందరికీ మార్గదర్శకులు ఆయన. ఆయన అడుగుజాడల్లో జ్యోతిబా ఫులే గారు ముఖ్యంగా ఆయన చైతన్యవేత్త, ప్రజల్లో చైతన్యాన్ని, ఒక ఆలోచనని కలిగించిన సామాజిక వేత్త ఆయన. ఒక ముక్కలో చెప్పాలంటే ఆయన సామాజిక విప్లవ పితామహుడు. మరియు సమాజంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాల గారి అభివృద్ధికి మార్గదర్శకంగా ఈ రోజుకి మనం ఆయన ఆలోచనని పాటిస్తూ ఉన్నాం. ఆయన జ్యోతిబా ఫులే గారు ఒకరు అప్పుడు ఆయన ఆలోచించారు, ఎందుకు మమ్మల్ని ఈ రకంగా ఇన్సల్ట్ చేస్తున్నారు, దీని అంతటికీ అగ్రకులాల వారికి మాకు తేడా ఏమిటి అని చెప్పేసి ఆయన అప్పుడు ఆలోచించారు. ఆలోచిస్తే ఆయన తట్టి.
మాట్లాడుతున్నది ఎప్పుడు? 19 శతాబ్దం అంటే 1860, 1870 ఆ సంవత్సరం గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. ఆ రోజు మహిళలకి విద్య అనేది లేదు, విద్య ఇప్పించాలి. ఆ రోజు సమాజంలో మనకి మహిళలకి విద్యని ఇప్పిస్తాము, ఏమి ఇప్పిస్తాములే అనే ఒక 80% సమాజం ఉంటే, దాంట్లో ఒక 20% సమాజంలో మహిళలకి విద్య కావాలి అనే దాంట్లో మనకి జ్యోతిరావు పూలే గారు కూడా ఒకటి. అవునా కాదండి? చాలా మంది మన జీవితాల్లో ఇప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఏమనుకుంటాము, అందరూ అదే చేస్తున్నారు కదా, మనం కూడా అదే చేస్తే ఏముంటుంది అనే ఆలోచనలో చాలా మంది ఉంటారు. దీని అర్థం ఏంటంటే, ఒక 150 సంవత్సరాల వెనకాల, అంటే 150 సంవత్సరాల ముందు మహిళలకి విద్య అనేది అవసరమా అనే ఒక క్వశ్చన్ మార్క్ నుంచి ఈ రోజు మహిళలకి విద్య అనేది అవసరమని వచ్చిందా అండి? అందరికీ నమస్కారం. వేదిక ముందున్న పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం అండి. మీ అందరికీ ఒక విషయం ఏంటంటే, జ్యోతిరావు పూలే గారి గురించి ఆయన ఒక జీవితంలో పోరాడింది 2-3 విషయాలు. ఒకటి జాతి పద్ధతి, అలాగే దాంట్లో ఉన్న అస్పృశ్యత, దాంట్లో ఉన్న మహిళలకి ఉన్న విద్య, కావాల్సిన విద్య, అండ్ అదే కాకుండా దాని నుంచి వచ్చే వద్దు అని చెప్పింటే అయిపోయింది కదా, అవునా కాదండి? మహిళలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు.
సో ఒక్కటి ఏదైనా మంచి చేయాలంటే ఒక ఆలోచన అంటే సమాజం చేసేదాన్ని కరెక్ట్ అని అనుకుని మనం కూడా బతికేస్తే దాంట్లో కూడా ఒకరైపోతారు, అవునా కాదా అండి? దాంట్లో ఏది కరెక్ట్, ఏది మనకి భావితరాలకు ఉపయోగం వస్తుంది అనేది జ్యోతిరావు పూలే గారు కానీ చేశారు కాబట్టి మనం ఈరోజు 150 సంవత్సరాల తర్వాత కూడా గుర్తు చేసుకుంటున్నాం, అవునా కాదా అండి? అవునా కాదమ్మా? కాబట్టి అందరూ చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి కాబట్టి అలాగే మేము కూడా చేయాలనేది కాదు. ఏది భావితరాలకు ఉపయోగం వస్తుంది, ఏది సమాజానికి మంచిది అనేది మనం కూడా ఆలోచించి అర్థం చేసుకొని ఈ ఫలానాది 80 మంది, 80%, 90% మంది పాటించినా కూడా దాంట్లో తప్పు ఉంది అని మీకు అనిపిస్తే దాన్ని పాటించకూడదు. లేదు 10% చేస్తున్న వాళ్ళు కూడా కరెక్ట్ ఉంటుంది, దీంట్లో ఇలాగే ముందుకెళ్తే ఒక 50 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఒక మంచి సమాజానికి ఇది ఒక ఉపయోగం వస్తుంది అని అనిపిస్తే దాన్ని మీరు పాటించాల్సి వస్తుంది, అవునా కాదా అండి? అది మనకి రావాల్సింది, మొట్టమొదటిగా రావాల్సింది అది. ఎందుకంటే ఇట్లాంటి మహనీయుల గురించి మనం 150 సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నాం అనేది ఎగ్జాంపుల్ మీకు. ఆ రోజు జాతి పద్ధతి ఆల్రెడీ ఉంది, దాని గురించి మేమెందుకు మాట్లాడాలి, మహిళలు చదవట్లేదు మేమెందుకు మాట్లాడాలి, ఇట్లాంటి మహనీయులు మాట్లాడకపోయింటే ఈ రోజు ఇలా ఉండేది కాదు, అవునా కాదా అండి? కాబట్టి ఏది భావితరాలకు ఉపయోగం వస్తుంది, ఏది భావితరాలకు సమాజానికి మంచిగా వస్తుంది అని మీరు కూడా ఆలోచించి దాన్ని మనం మీ పిల్లలకి అన్ని కూడా సరిచేసి చెప్పి సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక అంశం, ఒక ఆకాంక్షతో ఈ యొక్క మాటలు ముగిస్తున్నానండి. Thank you అండి, ధన్యవాదాలు.
సబ్సిడీ 5,04,00,000 సబ్సిడీ మరియు 7,31,00,000 బ్యాంక్ లోన్లు కలిపి మనకి ఈరోజు 12,45,00,000తో యూనిట్లు నెలకొల్పే సంబంధించి మరి గ్రౌండింగ్ సంబంధించి సబ్సిడీ మంజూరు చేయడం.